సైడ్ రా, సైడ్ రా.
ఏమైనా సమస్యలు, ఇబ్బందులు ఉన్నాయా? పెన్షన్ వస్తుందా?
సైడ్, సైడ్, వి షేప్లో నిలబడు.
దగ్గరికి ఇస్తారు కదా. 6,000 పెన్షన్
ఏమైనా
ఏమైనా సమస్యలు ఉన్నాయా? ఓకే. వాళ్ళ ఆడ నీళ్లు చెప్పినారు, అది కూడా పొద్దున వచ్చి చేస్తారు. ఇంకా ఏమైనా ఉన్నాయా?
అన్నా.
కాదు, మీరు అవి కొట్టినారమ్మా?
సెక్రటరీ సార్. షబ్బీర్ దా.
ఈరోజు కొట్టండి నా చేతితో 40, 50.
ఈ పక్క బజార్ అయిపోయింది.
ఇలా కొన్ని ఏదైనా మిగిలింటే అన్న సెల్తో అంటే కొట్టండి. ఎవరు కొట్టే వాళ్ళు ఎవరు ఉన్నారో.
ఓ, తెలుసు, చూసినాను. ఏ స్కూలు? తల్లికి వందనం వచ్చిందా? Okay, very good. ఎట్లా? రెండు ఫెయిల్యూరా? ఎందుకు అంటే ముందు తెల్లా? నువ్వు హెల్త్ బాగుందా నీకు? స్థలం ఉందా?
ముందు ఏమైనా రూమ్ వచ్చిందేమో? అసలు ఆ కార్డుకు రాలేదు కదా.
ఇప్పుడు అప్లై చేసుకోమ్మా. ఈసారి ఇస్తాం. అంటే స్థలం ఉంటే అప్పుడే ఇస్తాం, 10 రోజుల్లోనే. స్థలం లేకుంటే అప్లై చేసి పెట్టండి. ఏమైనా కాలనీలో ఏమైనా కట్టించి
నీది రేషన్ కార్డు మళ్ళీ.
Ration card.
तुम्हें देखो था शबीर दा।
సరే, వాళ్ళు అప్లై చేసుకో.
కొద్దిగా దగ్గర పోనా?
చేస్తానే. 6,000 ఇప్పించాంలే, 6,000.
తల వస్తుంది నా, ఏమనుకోవద్దు.
అట్లా ముందు
బ్యాక్ సైడ్ వస్తుంది అంటే.
ఫస్ట్ ఇయర్కి పడలే, ఇప్పుడు పడతాయి. ఎందుకంటే 10th అయిపోతానే ఫస్ట్ ఇయర్ నువ్వు ఎక్కడ చేర్పించావో వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళకి తెలియదు కదా మా ప్రభుత్వానికి. ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఒక్కరికి పడలే, సెకండ్ ఇయర్ వాళ్ళకి పడింది. మళ్ళా ఫస్ట్ ఇయర్లో నువ్వు ఏడన్నా చేర్పించి ఇప్పుడు పడతాయి. ఫస్ట్ ఇయర్ కాబట్టి.
సిలిండర్ తెచ్చుకోవాలా? మళ్ళీ అకౌంట్లో పడుతుంది. మళ్ళీ రెండో సిస్టమ్ మార్చినాడు, డైరెక్ట్ ముందే లెక్క పడుతుంది.
డైరెక్ట్ పడుతుంది, ఏళ్ళు నాకు డైరెక్ట్ పడింది.
సచివాలయం వాళ్ళ దగ్గర.
భయపడినారు.
సచివాలయంలో దగ్గర పోయి మీకు ఎందుకు పడలేదో.
కాదు, నువ్వు వాలంటీర్గా ఉన్నావు, నీకు తెలుసు కదా, నిన్ను వాలంటీర్గా ఉన్నావు కదా.
కాదమ్మా,
ఇన్నో ఇక్కడ ఇన్నో ఆయన చెప్పేది ఇన్నో.
సచివాలయంలో
ఒరే ఇక్కడ ఆయన చెప్పింది విన్నమ్మా, మీకేం అర్థం కాదా?
మీరు పోయి మీకు ఎందుకు పడలేదో మీరు అడిగితే చెప్తారు.
అడగండి,
అప్పుడు మాకు చెప్పండి ఎందుకు పడలేదో ఇప్పిస్తాం మీకు.
మేము చేయిస్తాం. అది
గ్యాస్ అందరికీ ఇస్తారా మహిళలకు?
మహిళలకు అందరికీ.
ఫోన్ చేస్తాను.
ఈసారి చెప్పించండి. మళ్ళీ చెప్పండి. ఇంకొకసారి ఇంకొకసారి. తాత చంద్రబాబు అన్నాడు.
తర్వాత సంవత్సరం పూర్తయిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమం మా ప్రియతమ ముఖ్యమంత్రి గారు రూపొందించడం, అందులో భాగంగా వేంపల్లి పంచాయతీలోనే శ్రీరామ్ నగర్ వార్డుకు రావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ సంవత్సర కాలంలో మేము ఏమేం చేశాం అవన్నీ కూడా ప్రజలకు వివరించి, ఇదో ఈ రకంగా ఆర్థికంగా ఇంత ఇబ్బందులు ఉన్నప్పటికీ కొన్ని ఆర్థిక సంబంధమైనవి, కొన్ని ఆర్థికానికి సంబంధం లేనవి కూడా కార్యక్రమాలు. అందులో ప్రధానంగా పెన్షన్ 4000 పెంచడం, తర్వాత తల్లికి వందనం, జగన్ లాగా కాకుండా ఎంతమంది స్కూలుకు వెళ్తూ ఉంటే పిల్లలు ఇంట్లో అంతమందికి వేయడం, అది ప్రైవేట్ స్కూలా గవర్నమెంట్ స్కూలా అని కూడా చూడకుండా దాదాపు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 10,000 కోట్లు ఈరోజు వేయడం జరిగింది. తర్వాత ఏదైతే అందరూ ప్రజలు భయభ్రాంతులైనారో ల్యాండ్ టైటిల్ యాక్ట్ని కూడా వస్తానే రద్దు చేయడం, అన్నా క్యాంటీన్లు మళ్ళీ ఓపెన్ చేయడం, ఆగస్టు 15 నుంచి అందరికీ ఏదైతే ప్రామిస్ చేశామో ఆర్టీసీ బస్సుల్లో మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం, ఇలా అన్ని. ఆ తర్వాత దీపం పథకం ఆల్రెడీ ఒక సిలిండర్ వచ్చింది, రెండోది కొందరికి పడుతుంది, ఇంకా మొత్తం అందరికీ కూడా పడతా ఉంది. ఇలా చెప్పనివి చెప్పనేటి కూడా ప్రజల్లోకి వెళ్ళి మనం ఏమేమి చేశాము ధైర్యంగా ఈరోజు మీరు కూడా గమనించండి. ఈరోజు ఎలక్షన్ లేదు, ఇంకా 4 ఏళ్ళు ఉంది, దగ్గరలో స్థానిక సంస్థలు లేవు. అయినా కూడా మేము వచ్చి సందులకు వచ్చి ఏమ్మా సమస్యలు ఏమైనా ఉన్నాయా, ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా అని అడుగుతా పోతూ ఉంటే కూడా వాళ్ళల్లో ఒక రకమైనటువంటి ఆనందం. పెన్షన్ తీసుకునే వాళ్ళు కానీ, తల్లికి వందనం తీసుకునే వాళ్ళు కానీ, ఏమి తీసుకునే వాళ్ళు కూడా మమ్మల్ని వచ్చి విచారించి ఏమి ఎట్లెట్లున్నారు, బాగున్నారా, ఏమైనా సమస్యలు ఉన్నాయని అడగడమే మాకు పెద్ద సంతోషంగా ఉందని కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి మనం చేసింది చెప్పుకోవడం ధైర్యంగా ఈరోజు సంవత్సరం అయినా కూడా మేము ధైర్యంగా వచ్చి ప్రజలే తిరుగుతూ ఉన్నాము. కాబట్టి తప్పకుండా ఈ ప్రోగ్రామ్స్ ఇంకా తొందరలో మిగతా సూపర్ 6లోటి తర్వాత మిగతా స్కీమ్స్ కూడా తొందరలో కూడా కంప్లీట్ చేసి టోటల్గా ఈ జగన్మోహన్ రెడ్డికి రాష్ట్ర వ్యాప్తంగా కానీ పులివెందులో కానీ ఎక్కడ అసలు భవిష్యత్ అనేది లేకుండా చేయాలని కూడా మేము మా కార్యకర్తలంతా కూడా సిద్ధపడి ఉన్నాం.